హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో చాలా హెల్తీగా చాలా టేస్టీగా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పెసరపప్పు పాయసం మీకు చేసి చూపించబోతున్నానండి. సో ఈ పెసరపప్పు పాయసాన్ని లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ పెసరపప్పు పాయసాన్ని షేర్ చేసేయండి. మన ఈ Home Entertainment for health అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your all cooperation. మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయినటువంటి పెసరపప్పుని తీసుకుంటున్నాం. పెసరపప్పు నేను ఒక గ్లా చిన్న గ్లాస్ వరకు తీసుకున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పుని గ్యాస్ పైన కంప్లీట్ సిమ్ ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలండి. ఇందులో ఏ విధమైన నెయ్యి కానీ నూనె కానీ ఏం వేయకుండా జస్ట్ ఒక వెడల్పంటి అడుగు దలసరిగా ఉన్నటువంటి వెడల్పుగా ఉన్న బాండిని తీసుకుని పెసరపప్పుని సిమ్ ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ పెసరపప్పుని మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో, ఎంత మంచి ఫ్లేవర్ వచ్చే వరకు, చక్కని కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటామో దాని మీదే పెసరపప్పు పాయసం టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. పైగా ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పెసరపప్పు పాయసం నైవేద్యాన్ని కనుక మనం భక్తి శ్రద్ధలతో సమర్పిస్తే అమ్మవారు మన కోరికన కోరికలన్నీ తీర్చేస్తారండి. ఈ పెసరపప్పు పాయసం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పైగా చాలా బలవర్ధకమైనటువంటి ఆహారం అండి ఇది. ఇందులో ఈ పెసరపప్పులో అత్యధికంగా ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. ఎగ్గకి రిలేటెడ్ ప్రోటీన్స్ అన్నీ కూడా ఈ పెసరపప్పులో ఉంటాయండి. అందుకని పెసరపప్పు అనేది చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకి కానీ, ముఖ్యంగా టీనేజర్స్లో ఉన్న వాళ్ళకి కానీ, హౌస్ వైఫ్స్ కానీ చాలా బలవర్ధకమైన ఆహారం ఈ పెసరపప్పు. సో చూడండి, అలా రోస్ట్ చేస్తూ ఉండగా కలర్ చేంజ్ అవుతుంది. అలా ఒక మంచి ఫ్లేవర్, మంచి కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకుని పెసరపప్పు ఉడకడానికి అవసరమైనన్ని వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ పెసరపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేస్తే పెసరపప్పు అనేది బాగా కుక్ అవుతుంది. మరీ పేస్ట్ అవ్వకుండా కొంచెం పలుకుగా ఉండగానే పెసరపప్పును మాత్రం దించేసుకోండి. చూసారు కదా, నేనైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని పెసరపప్పు ఈ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకున్నాను. ఇది గ్యాస్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోండి. ఈ పెసరపప్పు కొంచెం ఉడికేలోగా ఈ బెల్లం పాకానికి రెడీ చేసుకుందాం. ఇందులో పంచదార అనేది యూజ్ చేయట్లేదండి. పంచదార యూజ్ చేయడం వలన మన టీత్ ఎఫెక్ట్ అవుతున్నాయి, టీత్ కొంచెం సెన్సిటివ్ అవుతున్నాయి. అందు గురించి బెల్లాన్ని యూజ్ చేస్తున్నాం. ఈ బెల్లం కూడా మనం తీసుకున్న పెసరపప్పుకి ఒక రెండు డబల్ క్వాంటిటీలో బెల్లం తీసుకోవాలి. ఒక చిన్న గ్లాసు పెసరపప్పుకి టూ గ్లాసెస్ బెల్లం తురుముని వేసుకోవాలండి. ఇక్కడ నేను మీకు ముక్కలుగా చూపిస్తున్నాను, కానీ అలా కన్నా తురుముకుని వేసుకుంటే బెల్లం పాకం బాగా వస్తుంది. సో ఇందులో ఒక వాటర్ కూడా పాకం, తీగ పాకం రావడానికి అవసరమైన వాటర్ వేసుకుంటే సరిపోతుంది సరిపోతుంది అండి. ఈ బెల్లంలో కూడా మన రక్తాన్ని శుద్ధి చేసేటటువంటి విటమిన్స్ అన్నీ ఉంటాయండి. సో ఈ బెల్లం పాకం బెల్లం పాకంతో చేసుకోవడం వల్ల చాలా మంచిది. అలా తీగ పాకం వచ్చేలోగా గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఈ కొబ్బరిని రెడీ చేసుకుంటాం. ఇది మనం కొబ్బరితో చేసుకుంటున్నామండి. నేను ఒక లేత కొబ్బరిని ఎంచుకున్నాను. కొబ్బరి కనుక ముదరగా ఉంటే పిప్పుని తీసేసుకోవాలండి, ఓన్లీ పాలుని తీసుకుని. ఇలా చక్కగా ఉన్నటువంటి ఈ లేత కొబ్బరి అయితే పెసరపప్పు పాయసం అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా ఇలా స్పూన్తో తీసుకోవడం వలన మనకి చేతులకి ఏ రకమైన దెబ్బలు తగలకుండా ఉంటాయండి. చాక్తో కొబ్బరిని తీసేటప్పుడు ఎక్కువ హౌస్ వైఫ్స్కి చేతులకి గీసుకోవడం అలా జరుగుతుంది. కానీ ఇలా స్పూన్తో తీసుకోవడం వలన ఒకవేళ గీసుకున్నా మనకి పెద్దగా ఎఫెక్ట్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో ఈ కొబ్బరి అనేది అత్యంత తెలివితేటలను పెంచే ఆహారాల్లో మెయిన్గా చెప్పుకోవచ్చండి. పైగా ఈ కొబ్బరిలో కూడా అమోఘమైన ప్రోటీన్స్ అధికంగా ఉంటాయండి. సో ఇలా అద్భుతమైన ప్రోటీన్ వాల్యూస్ కలిగినటువంటి కొబ్బరితోని ఇంకా ప్రోటీన్ వాల్యూ ఎక్కువగా ఉన్న పెసరపప్పుతోని ఈ పెసరపప్పు పాయసం అనేది మనం చేసుకుంటే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. పైగా మన బాడీకి అత్యంత బలవర్ధకమైన ఫుడ్స్లో ఒకటి అవుతుందండి. సో ఈ కొబ్బరిని బాగా బ్లెండ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకుని సరిపడినంత వాటర్ వేసుకుని బ్లెండ్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి పెసరపప్పు పాయసం అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. ఇందులో పిప్పుని తీసి పక్కన వేసేయడం అలాంటి ప్రాసెస్ ఏం ఉండదండి. డైరెక్ట్ మనం తీసుకున్న లేత కొబ్బరిని మిక్సీలో సరిపడినంత వాటర్ వేసుకుని బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారా, ఇక్కడైతే పెసరపప్పు అయితే మనకి ఉడికిపోయింది. ఇక్కడ ఉడకడం కూడా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ప్రెస్ అయ్యేలా ఉంటే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడికిపోతే మనకి అంత బాగుండదు. కరెక్ట్గా ఇలా కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే గ్యాస్ కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇక్కడ మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నటువంటి తీగ పాకం వచ్చినటువంటి బెల్లం పాకాన్ని వేసుకోవాలండి. బెల్లం పాకం వేసినప్పుడు చూసారా ఉడుకుతూ ఉడుకుతూ ఉంది. ఇలా బెల్లం పాకం వేసిన వెంటనే మనం రెడీ చేసుకున్న పెట్టుకున్నటువంటి కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒక జస్ట్ ఒక రెండు కలుపులు కలిపేసి మనం కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం చూపించిన మెజర్మెంట్స్ ప్రకారంగా బెల్లం అనేది కొబ్బరి పాలు అనేది తీసుకుంటే పెసరపప్పు పాయసం అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. ఈ పెసరపప్పు ఈ పెసరపప్పు అలాగే కొబ్బరి పాలు బెల్లంతో చేసుకున్నటువంటి ఈ పెసరపప్పు పాయసం పిల్లలకి రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి పిల్లలకి అద్భుతమైన ఆహారం అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఎవరైతే నాన్ వెజ్ తినరో, వెజ్ వెజిటేరియన్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ పెసరపప్పు పాయసం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. పైగా ఇది దేవీ నవరాత్రుల్లో మనం అమ్మవారికి సమర్పించినట్లయితే చాలా చాలా బాగుంటుందండి నా యొక్క పెసరపప్పు నైవేద్యం. ఈ పెసరపప్పుతో చే ఈ పెసరపప్పు బెల్లం పాకం కొబ్బరి పాలు మొత్తంగా మిక్స్ అయ్యి ఇలా రెండు ఉడుకులు వచ్చినప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండి అత్యంత బలవర్ధకమైనటువంటి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పెసరపప్పు పాయసం మనకి సిద్ధమైనట్లండి. చూసారు కదా, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రొసీజర్ మొత్తం ఎంత హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నామో, అసలు దేన్ని నేతిలో వేయించకుండా చక్కగా చాలా హెల్తీ ప్రాసెస్లో హెల్తీ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ పెసరపప్పు పాయసం అనేది కుక్ చేసుకున్నాం. ఫైనల్గా అయితే ఇందులోకి కిస్మిస్ని యాడ్ చేసుకుంటే మనకి పెసరపప్పు పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవట్లేదండి, డ్రై ఫ్రూట్స్లో ప్రోటీన్ ఉంటుంది. సో ఆల్రెడీ పెసర కొబ్బరిలోనూ కూడా చాలా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. అందువలన మనం ఏం ఎక్సెస్గా యాడ్ చేసుకోకర్లేదండి. మనం చేసుకున్నటువంటి సేమియా పాయసం మైదా ప్రోడక్ట్ కాబట్టి అందులో బలం కోసం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తారు. కానీ ఈ కొబ్బరి పెసరపప్పు పాయసమే అత్యంత బలవర్ధకమైన ఆహారం. సో ఫ్రూట్స్ అయితే అవసరం లేదండి. పైగా ఇది ఇలా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఫైనల్గా నెయ్యిని వేసుకుంటే ఇది ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇలా పేరుకున్నటువంటి నెయ్యిని ఒక పెద్ద టేబుల్ స్పూను నేతిని కనుక మనం ఈ పెసరపప్పు పాయసంలో వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ నేతి ఫ్లేవర్కి పెసరపప్పు, కొబ్బరి, బెల్లం పాకం ఇవి మూడిట్ల కాంబినేషన్లో చేసుకున్న దీనికి ఈ నేతిని యాడ్ చేసుకున్నప్పుడు చాలా ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ ఫ్లేవర్కి మొత్తం మన బ్రెయిన్ మొత్తం రిలీఫ్ అయిపోతుంది. సో ఇలా గుమగుమలాడి పాయసాన్ని కనుక అమ్మవారికి సమర్పించినట్లయితే వెంటనే అమ్మవారు మనకి ప్రత్యక్షం అయిపోతారండి. అంత టేస్టీ, అంత హెల్తీగా, అంత మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎంత టేస్టీగా ఉంటుంది పెసరపప్పు పాయసం అనేది అంత హెల్తీగా ఉంటుందండి. చాలా బలవర్ధకమైన ఫుడ్స్లో ఈ పెసరపప్పు పాయసం ఒకటి. పైగా ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అత్యంత బలమైన బలవర్ధకమైనవి, ప్రోటీన్ ఫుల్ ఉన్న ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం. సో చూసారు కదండి, చిన్న బుల్లి గిన్నెలో అమ్మవారికి అయితే నేను నైవేద్యం సమర్పించేసాను. చాలా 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 బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసేయండి. ప్లీజ్ మన ఈ Home Entertainments for health అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.